నమస్తే, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. ఎండనక వాననక చెమటోడ్చి పండించిన పంటకు గిట్టుబాటు ధర రాక రైతు పడే ఆవేదన అంతా ఇంతా కాదు. ఎన్నోసార్లు మనం కొన్ని సంఘటనలు చూసే ఉంటాము. గిట్టుబాటు ధర రాక కడుపు మంటతో రైతు మార్కెట్లోనే పంటను వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇట్లాంటి ఎన్నో దృశ్యాలను చూసి చెలించిపోయారు కీర్తిప్రియ గారు. మరి రైతుల కళ్ళల్లో ఆనందాన్ని నింపేందుకు ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని కనుగొన్నారు. అదేంటో ఆవిడ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. హలో కీర్తి గారు, ఎలా ఉన్నారు?
హాయ్ రవలి. నేను బాగున్నాను. మీరెలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడుకోవాలంటే కనుక మనం వ్యాపార రంగంలో చూసుకుంటే ఉమెన్స్ చాలా తక్కువ ఉన్నారు.
హ్మ్.
సో ఇప్పుడిప్పుడే వ్యాపార రంగంలోకి అడుగు పెడుతున్నారు చాలామంది.
అవును. రైట్. రైట్.
సో మీ వ్యాపార రంగంలోకి ప్రయాణం ఎలా స్టార్ట్ అయింది? మీ ప్రయాణం ఎలా స్టార్ట్ అయింది?
సో, నేనొచ్చేసి మా నాన్న వాళ్ళది ఒక పల్లెటూరనమాట. తొండ తిరుమలగిరి అని చెప్పేసి. సో, చిన్నప్పటి నుంచి నేను అగ్రికల్చర్ చేయడం, లేకపోతే ఫ్ ప్రొడక్ట్స్ వేస్ట్ అవ్వడం, నాకు బాగా గుర్తున్న మెమరీ ఏంటంటే, మా నాన్న ఎండుమిర్చి ఏసాడు.
ఓకే.
అది హార్వెస్ట్ చేయలే. నేనేమో ఎళ్లి నాన్న ఎందుకు హార్వెస్ట్ చేయలేదంటే, కూలికయ్యే డబ్బులుంటాయి కదా! అవే ఎక్కువైతాయి. మనకి డబ్బులు రిటర్న్ రావు అని చెప్పేసి హార్వెస్ట్ చేయలేదనమాట. సో, అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తూ ఉండేదాన్ని. ఎక్కువ సూపర్ మార్కెట్స్‌లో చూసినప్పుడు మనం టమాటో కెచప్ అవన్నీ చూస్తా ఉంటాం కదా!
అవును
అరే! ఇంత ప్రాసెస్ చేసి షెల్ఫ్ లైఫ్ ఇంక్రీజ్ చేయొచ్చు కదా! ఎందుకు ఇంత ప్రొడ్యూస్ వేస్ట్ చేస్తున్నారని నాకు అర్థమయ్యేది కాదనమాట. So, I used to keep on like బాగా రీసెర్చ్ చేస్తూ ఉండేదాన్ని. సో, నేను ఆహ్, ఐఐఎంకెళ్ళాక కాల్కటాలో ఉన్నప్పుడు నేను ఒక క్లబ్‌లో వర్క్ చేశాను అనమాట. టాటా సోషల్ ఆంటర్‌ప్రెన్యూర్‌షిప్ ఛాలెంజ్ అని. అప్పుడు I started exploring అసలు సోషల్ ఆంటర్‌ప్రెన్యూర్‌షిప్ అంటే ఏంటి? అండ్ ఒక బిజినెస్ మనం పెట్టినప్పుడు it's important for it to be profitable. అంటే మనం ఒక ఎన్‌జీఓ లాగా లేకపోతే సోషల్ సర్వీస్ లాగా చేసామనుకోండి, అది ఒక స్కేల్ వరకే చేయగలుగుతాం.
అవును
అదే మనం ఒక ప్రాఫిటబుల్ బిజినెస్ బిల్డ్ చేస్తే మనం చాలా మందిని ఇంపాక్ట్ చేయొచ్చు. అట్ the same time చాలా స్కేల్‌లో కూడా చేయొచ్చు. సో, అలా నేను ఈ ఈ ఏదైనా బిజినెస్ చేయాలి అన్నప్పుడు మా మమ్మీ బెంగుళూరులో నాకు డిఫరెంట్ డిఫరెంట్ లైక్ టమాటో మనకు ఒరుగులు తెలుసు కదా!
అవునవును.
ఒరుగులు చేసి పంపించేదనమాట. నేను బయట తినకుండా ఉండడానికి.
అవును.
సో, టమాటో పప్పు చేసుకునేదాన్ని. అలా డిఫరెంట్ డిఫరెంట్ చేసుకునేదాన్ని. అప్పుడు I thought దీన్నే బిజినెస్ ఐడియా లాగా ఎందుకు చేయొద్దు అని చెప్పి I started researching. అప్పుడు I figured out dehydrated food market is very huge. చాలా పెద్ద మార్కెట్ అనమాట. ఇండియా నుంచి చాలా బాగా ఎక్స్‌పోర్ట్స్ అవన్నీ అవుతా ఉంటాయి. సరే అని చెప్పేసి I started with a small solar dryer ఆహ్, టూ థౌసండ్ ఎయిటీన్‌లో. దాని తర్వాత ఒకసారి కాన్ఫిడెన్స్ వచ్చాక then factory వైపు వెళ్ళాను.
ఓకే.
యాహ్!
సో ఫ్యాక్టరీ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు అంటే మీకు ఎక్కువ సపోర్ట్ ఇచ్చింది ఎవరు?
హ్మ్.
ఇంట్లో వాళ్ళకి ఫస్ట్ మీ థాట్ చెప్పినప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు?
అంటే ఫస్ట్ వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఉండే అనమాట. మా నాన్ననందరూ మీ అమ్మాయి జాబ్ పోయిందా? ఎందుకొచ్చింది? అలాంటి క్వెషన్స్ అడుగుతుండే.
హ్మ్.
అండ్ ఆల్సో ఇప్పుడు when I was working in corporate మనం చాలా కంఫర్టబుల్‌గా ఉంటాం కదా!
అవును.
మా నాన్నకు అసలు అర్థం కాలేదనమాట. ఎందుకు ఇట్లా వచ్చి ఎండలో తిరుగుతుంది, ఏం చేస్తుంది అని.
హ్మ్.
So he used to like feel a little bad. Why do you have to do this అన్నట్టు. బట్ ఒక స్టేజ్ దాటాక once I when when they figured అరే ఈమె పక్కా చేద్దామనే అనుకుంటుంది అన్నప్పటి నుంచి చాలా సపోర్ట్ చేశారు. మా పేరెంట్స్, ఫ్రెండ్స్ అండ్ ఈవెన్ కాలేజ్‌లో అట్లా కొంచెం తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది they've been very very supportive.
Okay. So వాళ్ళకొక నమ్మకం రావాలంటే ఒక సిట్యుయేషన్ ఉంటుంది కదా! అంటే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు నమ్ముతారు.
హుహు.
సో ఆ సిట్యుయేషన్ ఏంటి?
హుహు. అంటే బేసికలీ జాబ్ రిజైన్ చేసేస్తే అప్పుడే అర్థమైపోతుంది కదా! ఓకే. చాలా స్ట్రాంగ్‌గా అనుకుంటుంది అని. దాని తర్వాత లోన్ ఒకటి తీసుకున్నామనమాట.
హ్మ్.
స్టాండప్ ఇండియాలో we got a loan from S B I. So, ఆ లోన్ కోసం తిరగడం, తర్వాత ఫార్మర్స్‌ని అదంతా రీసెర్చ్ చేయడం కోసం చాలా తిరగాల్సొస్తదనమాట. సో, ఆ ఎండలో ఆ సర్వేస్ చేయడం అదంతా చేస్తున్నప్పుడు ఇంకా మా నాన్న also started supporting. My mom mom ముందు నుంచే సపోర్ట్ చేస్తుండే. సో, అప్పుడు she also started getting involved more. And మా ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఎవరైనా గానీ then I got some investors also who kind of invested. So, they believed. అంటే వాళ్ళకి ఎట్లుండే అంటే అరే సరే అంత కంఫర్టబుల్ జాబ్ చేస్తుంది, వదిలేసి ఇక్కడికి ఏదో వచ్చింది అంటే ఏదో చేద్దాం అనుకుంటుంది కదా, సరే సపోర్ట్ చేద్దాం. అండ్ నాకు బిగ్గెస్ట్ సపోర్ట్ ఫార్మర్స్, ఇంకా అక్కడ మ్, ఇది ఎంప్లాయీస్ ఉంటారు కదా, మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తాం కదా, బ్యాంక్ దగ్గరికి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దగ్గరికి.
అవును. అవును.
సో నేను స్టార్ట్ చేసినప్పుడు ఏమనుకున్నా అంటే ఊరికి వెళ్తున్నా కదా, సో చాలా పేట్రియార్కీ ఉంటుంది, ఎందుకమ్మా ఏంటి అంటారు అని.
హ్మ్.
బట్ వీళ్ళందరూ చాలా సపోర్టివ్ ఉండే, అంటే they were like అరే అమ్మాయి ఏదో చేస్తుంది కదా మనం సపోర్ట్ చేద్దాం అని చెప్పేసి అందరూ చాలా సపోర్టివ్ ఉండే.
హ్మ్.
అక్కడ నాకు కొంచెం డిఫరెన్స్ కూడా అనిపించింది, అంటే అందరూ అమ్మాయిని తొక్కేయాలని ఏం అనుకోరు, వాళ్ళకి కూడా సంతోషం ఏదో చేస్తుంది అని చెప్పేసి.
అవును. అవును. అవును.
సో అది నాకు చాలా నచ్చింది.
ఓకే. సో అట్లా సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతమంది అయితే ఉంటారో, డిస్కరేజ్ చేసే వాళ్ళు కూడా అంతమంది ఉంటారు.
హ్మ్, హ్మ్, హ్మ్.
సో అట్లాంటి డిస్కరేజ్‌మెంట్స్ ఏమైనా ఎదురయ్యాయా?
ఆ, అంటే ఈ- ఈ ఐడియా ఏం వర్కౌట్ అవుతుంది, ఇందులో ఎంత మార్కెట్ ఉంది, బయటంతా అడల్టరేటెడ్ ఫుడ్ నడుస్తుంది కదా, నువ్వు కూడా ఎందుకు అట్లాంటివి చేయొద్దు, అట్లాంటి ఫ- అలాంటి థాట్స్ చాలా వస్తాయి.
హ్మ్. అవును.
బట్ ఒక ఆంటర్ప్రినర్ అన్నప్పుడు ఇంకా మనం చాలా ఇంట్యూషన్ అండ్ చాలా పర్సిస్టెంట్ తోటి వెళ్ళాలన్నమాట. మనకి ఆ థాట్స్ అంతా మనల్ని if they అవి మనల్ని కిందకి ఆర్ మనల్ని రీథింక్ చేయించాయనుకోండి, అది కొంచెం కష్టం అయిపోతుంది.
హ్మ్.
ఆల్రెడీ చాలా డిఫికల్ట్ జర్నీ కదా.
అవును.
సో అప్పుడు సపోర్ట్ సిస్టమ్ మీద మనం లీన్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి సజెషన్స్ తీసుకోవడం. అంటే ఇప్పుడు ఒక ఆంటర్ప్రినర్కి ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనకు చాలా విషయాలు తెలియవు.
అవును.
సో అప్పుడు మనం ఫ్లెక్సిబుల్గా ఉండాలి. అంటే ఈ విషయంలో మన కస్టమర్స్కి ఏం కావాలంటున్నారు, మన వెండర్స్ ఎట్లున్నారు అన్న దాన్ని బట్టి కొన్ని విషయాలు మార్చుకోవాలి. అలాగే నువ్వు ఒక ఐడియా అనుకున్నప్పుడు, ఒకటి స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు మనకి సరే ఇది ఒకటి ఉంది, ఇది నా విజన్, ఇలాంటివి నేను చెయ్యను, లైక్ నేను నా ఫుడ్లో ఏం కలపను, ఇట్లాంటివి ఉంటాయి కదా, అవి స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. ఈ బ్యాలెన్స్ మనకి ఎప్పటికప్పుడు తెలుసుకోగలిగితే then will be able to go forward.
అవును. అవును. సో, ఆహ్, ఒక థాట్ వచ్చిందంటే చాలామందికి చాలా సార్లు చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇది చెయ్యాలి, అది చెయ్యాలి అనుకుంటూ ఉంటారు. సో, మీకు ఎప్పుడైతే ఈ థాట్ స్టార్ట్ అయిందో, ఇది చెయ్యాలి అని చెప్పి గట్టిగా అనుకున్నారో, ఆహ్, ఎక్కడో చోట మనకు కూడా ఒక చిన్న నెగటివిటీ అనేది ఉంటుంది కదా! ఓకే. నేను కరెక్ట్ స్టెప్పే తీసుకుంటున్నానా? ఒకవేళ తీసుకున్నాక కనుక సక్సెస్ రాకపోతే ఏంటి? ఇలా ఏమైనా అనిపించిందా?
సో దానికి రెండు థింగ్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి మార్కెట్ వాలిడేషన్ అనమాట. నువ్వు ఫస్ట్ రీసెర్చ్ చేసుకోవాలి. అంటే లైక్ మేము ఫస్ట్ సోలార్ డ్రైయర్లో చేసామని చెప్పాం కదా, శాంపుల్స్ ఇచ్చాం కొంతమందికి, వాళ్ళు ఎలా నచ్చాయి, వాళ్ళు ఎలా కొన్నారు, చిన్న చిన్న స్టాల్స్కి వెళ్ళామన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ స్టాల్స్లో ఎలా కొంటున్నారు, ఎలా ఫీడ్బ్యాక్ వస్తుంది, అలా మనం వ్యాలిడేట్ చేసుకుంటూ ఉంటే మన ఐడియా మీద మనకు నమ్మకం పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
లేకపోతే మన ఐడియాని కొంచెం మార్చుకుంటూ వెళ్ళొచ్చు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నేను బీట్రూట్ చేశాను, పచ్చిమిరపకాయ పౌడర్ చేశాను అనుకోండి, ఒక స్టాల్స్కి ఇట్లా రీసెర్చ్ చేస్తున్నప్పుడు నాకు బీట్రూట్కి ఎక్కువ రెస్పాన్స్ వస్తుంది అనుకోండి, నేను బీట్రూట్ మీద ఎక్కువ ఫోకస్ పెడతాను.
ఓకే.
అదొకటి. సెకండ్ వచ్చేసి మనం అండ్ ఆల్సో ఏంటంటే చిన్న చిన్న గోల్స్ పెట్టుకోవాలన్నమాట. అంటే ఓకే నా నెక్స్ట్ స్టెప్ ఇది, నేను ఇది రీచ్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను లోన్ లోన్ రేస్ చేయాలి, లోన్ రేస్ చేశాను, ఫ్యాక్టరీ ఇన్ని రోజుల్లో కట్టాలి, ఫ్యాక్టరీ కట్టాను, ఇన్ని ప్రోడక్ట్స్ మనం లాంచ్ చేయాలి. అలా మనం చిన్న చిన్న గోల్స్ పెట్టుకుంటే ఏంటంటే మనకి పర్సనల్గా ఒక్కొక్క గోల్ టిక్ అవుతూ ఉంటే మనకు ఒక హ్యాపీనెస్ వస్తూ ఉంటుంది.
అవును.
ఓకే, అండ్ ఆల్సో చాలామంది ఏం చేస్తారంటే నేను బాగా అచీవ్ అయ్యాకనే పక్కన వాళ్ళకి చెప్తాను, బాగా అచీవ్ అయ్యాకనే బయటకు వెళ్తాను అంటే ఏంటంటే ఆ ప్రాసెస్ కూడా చాలా కష్టమైన ప్రాసెస్.
అవును. అవును.
సో ఆ ప్రాసెస్లో కూడా you can come out and speak, మనం మాట్లాడవచ్చు, పక్కన వాళ్ళకి చెప్పొచ్చు ఇలాంటి ప్రాసెస్లో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును.
So I use to always speak అనమాట. So that helped.
Okay. So, ఇప్పుడు బిజినెస్ అనేసరికి మనం మార్కెట్ డెవలప్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మనం చేసే ఇందాక మీరన్నట్టు ఏదైనా అచీవ్ చేసాకే చెప్పాలి అనుకుంటారు. బట్ బిజినెస్‌లో చెప్తేనే అచీవ్ చేయగలుగుతాం కదా!
అవును అవును అవును
సో, ఇప్పుడు మనం ఏదైనా చేయాలి అనుకుంటే గనక చుట్టుపక్కల ఉన్న వాళ్ళని మోటివేట్ చేయాలి ఆ ప్రొడక్ట్ గురించి.
అవును అవును అవును.
సో, ఈ విషయంలో మీరు ఎట్లాంటి శ్రద్ధ తీసుకున్నారు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో కస్టమర్ పర్సనా అని ఒకటి చేసుకోవాలన్నమాట. అంటే ఎవరు మన ప్రోడక్ట్ కొంటున్నారు, ఎవరికి మన ప్రోడక్ట్ అవసరం ఉంది. ఇప్పుడు మీరు చూసుకుంటే ఇండియాలో మా ప్రోడక్ట్స్ ఎక్కువ కొనేవాళ్ళు యంగ్ మదర్స్ ఉంటారు కదా, ఇట్లా వర్కింగ్ మదర్స్ కానీ అట్లా.
హ్మ్. అవును. హ్మ్.
పిల్లలకి దోశ పెడితేనే వాళ్ళు తినరు. సో మ్యాగీ కావాలంటారు, ఓరియో కావాలంటారు, ఏదో కావాలంటారు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఏంటి అందులో కొంచెం బీట్రూట్ పౌడర్ వేస్తే అదే బేబీ అయ్యి ఎవరైతే దోశ తినలేదు ఇప్పుడు పింక్ దోశ అని ఇష్టంగా తింటున్నారు.
అవును. Some colour.
హా, కలర్ వల్ల దానివల్ల.
ఆ!
సో దానివల్ల యంగ్ మదర్స్కి కానీ ఎవరికైనా పిల్లలకి హెల్తీ ఫుడ్ పెట్టడం ఈజీ అయింది.
ఆ!
సో ఇండియాలో ఎక్కువ యంగ్ మదర్స్ కొంటున్నారు అనమాట మన ప్రోడక్ట్స్, ఇంకొంచెం బ్యాచిలర్స్ అట్లాంటి వాళ్ళు.
ఓకే.
యూఎస్లో are UAE నుంచి మాకు ఆర్డర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఏంటంటే ఇండియాకు దూరంగా ఉన్నప్పుడు వాళ్ళకు ఒక గోంగూర దొరకట్లేదు, లేకపోతే టమాటో ఫ్లేవర్ అక్కడ ఈ ఫ్లేవర్ రావట్లేదు.
హ్మ్. అవును. హ్మ్.
సో అలాంటి వాళ్ళు కొంటారు అనమాట. ఈ రెండు పర్సనాస్ మనం చేసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది.
ఓకే.
ఎలాంటి స్టాల్స్కి వెళ్ళాలి. ఇప్పుడు ఒక స్టాల్ ఉంటుంది, కాలేజ్లో ఒక స్టాల్ ఉంటుంది, అపార్ట్మెంట్లో ఒక స్టాల్ ఉంటుంది, మదర్స్కి ఆర్ ఫాదర్స్కి పేరెంట్స్కి ఒక స్టాల్ ఉంటుంది. మనం ఎప్పుడైతే పర్సనా బిల్డ్ చేసుకుంటామో మనం ఈజీగా మార్కెటింగ్ చేసుకోవడానికి మనకి తెలుస్తుంది అనమాట. ఎలాంటి కాంటెంట్ పెట్టాలి సోషల్ మీడియాలో, ఎలాంటి వీడియోస్ పెట్టాలి, లేకపోతే ఎలాంటి కాంటెంట్ డిజైన్ చేయాలి, ఎవరికి చూపించాలి, ఎలాంటి షాప్స్లో పెట్టాలి.
అవును.
అది మనం ఫస్ట్ పర్సనా ఒకటి చేసుకోవాలన్నమాట. ఇందాక చెప్పాను కదా మార్కెట్ వ్యాలిడేషన్, అది చేసుకున్నప్పుడే మనకు అర్థమైపోతుంది ఏ సెక్షన్ వాళ్ళు మనకి రెస్పాండ్ అవుతున్నారు, వాళ్ళకి అవసరం ఉంది ఈ ప్రోడక్ట్ అనుకుంటామో వాళ్ళకి మనం మార్కెటింగ్ చేసుకుంటాం.
అవును. ఓకే. సో, ఇప్పుడు మరి మీరు ఈ ప్రాసెస్ అంతా చేయాలంటే గనుక వెజిటబుల్స్ అన్నీ కలెక్ట్ చేయాలి. ఒక బల్క్ ఆఫ్ కలెక్షన్ ఉండాలి కాబట్టి ఎక్కడి నుంచి తీసుకునేవాళ్ళు?
సో నేనేం చేశానంటే, మనం ఇందాక అనుకున్నాం కదా, సో ఫార్మర్స్ ప్రొడ్యూస్ చేస్తున్నారు, తర్వాత వేస్ట్ అయిపోతుంది.
అవును.
సో అప్పుడు నేను ఏం ఆలోచించానంటే, ఎందుకు వీళ్ళు వేస్ట్ అయ్యే ప్రొడ్యూస్ చేయాలి, అదే సాయిల్లో అల్లం వస్తుంది, టర్మరిక్ వస్తుంది, బీట్రూట్ వస్తుంది, టమాటో కూడా వస్తుంది.
అవును. అవును. అవును.
సో అప్పుడు నేను ఏమనుకున్నా అంటే, సరే ఫస్ట్ కస్టమర్కి ఏం కావాలో ఒక బేసిక్ అవేర్నెస్ తెచ్చుకున్నాను అనమాట. తెచ్చుకున్న తర్వాత మా ఫ్యాక్టరీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్ రేడియస్ మొత్తం తిరిగినాం మేము.
హ్మ్.
తిరిగేసి డిఫరెంట్ డిఫరెంట్ సాయిల్ టైప్స్ అన్ని నోట్ చేసుకున్నాం. రెడ్ సాయిల్ ఉంది, వాటర్ ఉంది, ఇక్కడ ఇక్కడ ఏమేమి వస్తాయి, వాళ్ళకి ఏమేమి వచ్చు వేయడం. ఇప్పుడు ఆ ఫార్మర్కి రాకపోయినా వాళ్ళ నాన్నకు వాళ్ళ అమ్మకు రా రావచ్చు కదా, అల్లం వేయడం, జింజర్ వేయడం, అట్లా టర్మరిక్ వేయడం అట్లాంటివి.
హ్మ్. అవును.
సో అదంతా మేము ఒక డేటా అంతా తీసుకున్న తర్వాత then we also went to lot of research organizations. ఇప్పుడు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అని ఉంటుంది, క్రిసాట్ అని ఉంటుంది, అన్ని అగ్రి రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ వెళ్ళి వి ఫిగర్డ్ అవుట్ పెస్టిసైడ్స్ వేయకుండా ఎట్లా పండించాలి అని చెప్పి.
అవును. ఓకే.
అప్పుడు వెళ్ళి then కొంతమంది ఫార్మర్స్ని ఆన్ బోర్డ్ చేసుకొని వాళ్ళకి మేము హెల్ప్ చేసినాం బీట్రూట్ పండియడానికి, క్యారెట్.
హ్మ్.
ఇప్పుడు మా ఊరి దగ్గర అయితే మోస్ట్లీ మీకు తెలిసే ఉంటుంది కదా, ప్యాడీ, కాటన్, బియ్యం ఇది వేస్తారు.
హ్మ్. అవును. అవును.
సో మేము ఏం చేసినామంటే ఆ ఫార్మర్స్ తోటి ఇప్పుడు క్యారెట్, బీట్రూట్ అన్నీ వేపిస్తున్నాం అనమాట.
పత్తి. ఓహ్!
సో ఫార్మర్కి ఏంటంటే ఒక ప్రీ డిటర్మైండ్ ఆర్డర్, మీకు నేను ఆర్డర్ ఇచ్చేస్తా, మీరు ఎంత పండించినా నేను కొనుక్కుంటా.
నైస్.
సో వాళ్ళకి ఆ ధైర్యం అనమాట.
హ్మ్.
సో అలా we were able to do that.
నైస్. Oh! Nice. అంటే మీకెప్పుడైనా ఈ ప్రాసెస్‌లో ఎప్పుడైనా ఆ ప్రొడక్ట్స్ దొరకని సిట్యుయేషన్ ఫేస్ చేసారా?
అంటే ఇప్పుడు చాలామంది మనకు ఫార్మింగ్ చేస్తున్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు మొన్న మా బీట్రూట్ స్టాక్ అయిపోయింది. కడపలో ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారు కొంతమంది farmers. We got in touch and we got them.
Nice.
So ఇది చాలా పెద్ద ప్రాబ్లం కదా, చాలా మంది దగ్గర ప్రొడ్యూస్ ఉంటుంది, వాళ్ళకి మార్కెట్ కోసం చూస్తూ ఉంటారు. So that way we have not placed any difficult faced any difficulty.
ఆ! Okay. So, కో ఫుడ్స్‌లో ఉన్న ప్రొడక్ట్స్ ఏంటి? ఎన్ని రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయండి?
ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ప్రోడక్ట్స్ ఉంటాయి.
హ్మ్.
మోస్ట్లీ పౌడర్స్ ఉంటాయి. పాలకూర powder, beetroot powder, carrot powder.
okay. ఓహ్!
ఇప్పుడు మన ఇండియాలో almost fifty five percent of women and children are anemic.
ఓకే.
మనకు ఐరన్ ఉండదు కదా.
హ్మ్.
సో ఐరన్ ట్యాబ్లెట్స్ వేసుకున్నా కానీ అబ్జార్ప్షన్ అంత బాగుండదు.
అవును. అవును.
ఇప్పుడు నేను పాలకూర పౌడర్ ఇచ్చాను అనుకోండి, మీరు మీరు ఆమ్లెట్లో వేసుకోవచ్చు, మీరు ఇడ్లీలో వేసుకోవచ్చు, దోశలో వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. సో మీరు ఒకటి ఎవ్రీ డే కొంచెం పాలకూర తినాలనుకుంటే మీకు తినడానికి ఈజీ అవుతుంది అనమాట. మ్యాగీలో కూడా వేసుకోవచ్చు.
అవును.
సో అలా బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఈజీగా మీకు న్యూట్రిషన్ వస్తుంది. ఆల్సో ఇప్పుడు టమాటో పౌడర్ ఉందనుకోండి, మీరు పప్పు చేసుకోవచ్చు, పాస్తా సాస్ చేసుకోవచ్చు ఈజీగా అనమాట.
అవును. అవును.
మీకు ఒక వన్ అవర్ పట్టే కుకింగ్ ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది.
అవును.
కట్ చేయడం అదంతా ఏమి ఉండదు అనమాట.
అవును.
సో
మెయిన్‌లీ బిజీ లైఫ్ స్టైల్‌కి ఎక్కువ యూజ్ అవుతుంది. సో, చాలా మందికి వంట చేసే టైమే ఉండదు.
అవును. అండ్ ఆల్సో ఇప్పుడు ఉమెన్నే తీసుకున్నారనుకోండి, ఇప్పుడు హౌస్ వైఫ్స్ అయినా కూడా వాళ్ళ టైం అంతా వంట మీదే వెళ్తుంది కదా.
అవును.
ఏదైనా ఒక్కరోజు నేను రెస్ట్ తీసుకుందాం అనుకున్నా కానీ, మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువ పడుకుందాం అనుకున్నా కానీ కష్టం కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు అదే పాలక్ రైస్ చేసేసి బాక్స్లో పెట్టచ్చు, పిల్లలకి హెల్దీ, వీళ్ళకి కూడా కొంచెం టైం దొరుకుతుంది అలా.
అవును. అవును. సో, మీ ప్రొడక్ట్స్‌లో ఎక్కువగా సేల్ అయ్యే ప్రొడక్ట్స్ ఏంటి?
ఎక్కువైతే బీట్రూట్ అండి.
హ్మ్.
ఫారెన్కి అయితే ఎక్కువ గోంగూర వెళ్తుంది. ఇక్కడ బీట్రూట్, స్పినచ్, క్యారెట్ ఇవి మూడు ఎక్కువ వెళ్తాయి.
ఓకే. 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 సో, అంటే ఇక్కడ ఎక్కువగా సేల్ అవుతున్నాయా? ఫారినర్స్ నుంచి ఎక్కువ ఆర్డర్స్ వస్తూ ఉంటాయా మీకు?
మోస్ట్లీ ఫారెన్ నుంచి ఎక్కువ వస్తున్నాయి. యూఎస్లో కూడా లాంచ్ చేస్తున్నాం మేము నెక్స్ట్.
ఓకే. అంటే మీరు కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్‌గా ఉందా మీకు?
అవునండి, పాన్ ఇండియా మేము డెలివర్ చేస్తాం. మా వెబ్సైట్ నుంచి ఆర్డర్ చేయొచ్చు.
ఓకే. అయితే కొరియర్ ద్వారా కూడా వాళ్ళు తీసుకోవచ్చు.
యా.
సో, ఇప్పుడు మనం చాలా వరకు వింటూ ఉంటాము. అది ఒక అపోహో, నిజమో మనకు తెలీదు. అంటే ఈ ప్రాసెస్‌లో వెజిటబుల్స్‌ని ఎండబెట్టి పౌడర్ చేసే ప్రాసెస్‌లో అందులో ఉన్న విటమిన్స్ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయన్న అపోహ అయితే ఉంటుంది. సో, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సో బేసికలీ టూ టైప్స్ ఉంటాయి. ఒకటేమో heat sensitive vitamins like vitamin C అట్లాంటివి ఉంటాయి, కొంచెం తగ్గుతాయి అన్నమాట. సో మేమేం చేశానంటే నేను ఒక వన్ ఇయర్ తీసుకున్నా.
హ్మ్.
నేను ప్రతి మా ప్రతి ప్రోడక్ట్ మీద రీసెర్చ్ చేసామన్నమాట.
హ్మ్.
ఏ టెంపరేచర్ దగ్గర ప్రాసెస్ చేయాలి, ఏమేమి ప్రీ ట్రీట్మెంట్స్ అంటే లెమన్తో ట్రీట్ చేస్తే కలర్ పోదు కదా, సాల్ట్ ట్రీట్మెంట్, లెమన్ ట్రీట్మెంట్ అంటే చాలామంది బయట కెమికల్స్ వాడతారనమాట ఈ ప్రాసెస్లో.
అవును. హ్మ్.
మేము కెమికల్స్ వాడకుండా ఓన్లీ న్యాచురల్ ప్రాసెస్ వాడి దాని షెల్ఫ్ లైఫ్ పెంచడం, కలర్ రీటైన్ చేయడం, న్యూట్రిషన్ రీటైన్ చేయడానికి చేస్తామన్నమాట.
అవును. హ్మ్.
మా ప్రాసెస్లో ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ రీటైన్ అవుతుంది. అదే మీరు చూసుంటే మనం బయట డ్రై చేసినా, సోలార్ డ్రైయింగ్ చేసినా, ఏం చేసినా ఏమవుతుందంటే టెంపరేచర్ ఫ్లక్చుయేషన్ ఉంటుంది కదా.
ఓకే. అవును.
రోజు నైట్ అంతా చల్లగా ఉంటుంది, అప్పుడప్పుడు వర్షం పడుతుంది. అప్పుడు ఏమవుతుందంటే అఫ్లాటాక్సిన్ అని చెప్పేసి అలాంటి కొన్ని మైక్రోబియల్ కంటామినేషన్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట.
అవును. అవును.
మేమేం చేస్తామంటే మేము ఎలక్ట్రికల్ డిహైడ్రేటర్లో సిక్స్టీ డిగ్రీస్లో సెవెన్ ఎయిట్ అవర్స్లో డిహైడ్రేట్ చేసేస్తాం.
ఓకే.
చేసి పౌడర్ చేసేస్తాం. సో, మా దగ్గర మైక్రోబియల్ కంటామినేషన్ గానీ, కెమికల్స్ గానీ అట్లా ఏం యాడ్ చేయమనమాట.
ఓకే. ఓకే. సో, ఇప్పుడు ఈ ప్రోడక్ట్స్ మనకి రెడీ అవ్వడానికి ఎంత టైం పడుతూ ఉండొచ్చు?
ఒక్క రోజులో అయిపోతది.
ఓకే. One day process.
మనకి seven, eight hours అంతే.
ఓకే.
హ్మ్. ఇప్పుడు మొన్న మేము పసుపు కూడా చేసాము. మీరు బయట పసుపు చేయాలంటే four days to seven days పడతది బయట ఎండబె ఆ!
హ్మ్. అవును. ఎండబెట్టాలి, పట్టించాలి, అంత ప్రాసెస్ ఉంటుంది.
ఆ! ఇందులో మాకు seven hours, seven hours, eight అవర్స్‌లో అయిపోయింది పసుపు. అండ్ కలర్ బాగొస్తది.
ఓకే.
అండ్ అందులో ఏం మైక్రోబియల్ ఆర్గానిజమ్స్ ఉండవు. ఏం కలప బయట అసలు ఏది పడితే అది కలుపుతున్నారు కదా!
అవును. అవును.
So, that way I am committed to providing good food to people.
అవును. ఈ ప్రాసెస్‌లో చాలా కాంప్లిమెంట్స్ కూడా వచ్చుంటాయి కదా మీకు.
హుహుహు.
సో, ఎట్లాంటి కాంప్లిమెంట్స్ వచ్చాయి? మీకు బాగా ఇష్టమైన కాంప్లిమెంట్ ఏంటి అందులో?
అంటే ఆహ్, so, one of the major reasons నేను ఊర్లో స్టార్ట్ చేసింది ఎందుకంటే, I saw one nineteen year old girl getting married there.
Okay.
So, ఆ అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు she wanted to study. But వాళ్ళు చదువుకోనీయలేదనమాట.
హ్మ్.
సో, అప్పుడు నేనేమనుకున్నానంటే ఇక్కడ వీళ్ళకేం రిఫరెన్స్ లేదు గదా!
లేదు.
సో, మనమే ఇక్కడ ఏమన్నా చేస్తే అట్‌లీస్ట్ మనం చూసి అరే! ఆహ్, నేను కూడా చదువుకోవచ్చు అనుకోవచ్చు.
హ్మ్.
వాళ్ళ పేరెంట్స్ అయినా అనుకోవచ్చు.
అవును.
అరే! మనం కూడా చదివిపిద్దామని. సో, అట్లాంటిది మా ఫ్యాక్టరీలో ఒక ఆవిడ వర్క్ చేస్తారు.
అవును.
వాళ్ళ అబ్బాయిని ఫుడ్ టెక్నాలజీ చదివిపియడానికి పంపించిందనమాట.
ఓహ్! super.
So, that I felt very nice. అంటే చూసి వాళ్ళు ఆ!
అవును. మిమ్మల్ని చూసి ఒకరు ఇన్‌స్పైర్ అయ్యారు.
ఇక్కడ కూడా జాబ్ చేసుకోవచ్చు కదా! నేను చదువుకుంటే అని చెప్తే, సో, that నాకు చాలా బాగా అనిపించింది.
హ్మ్. ఓకే.
సో, ఎవరైనా అమ్మాయిలు కూడా అక్కడ చూసి వాళ్ళు కొంచెం చదువుకున్నా, ఏదైనా చేసినా I think that will be a big win.
అవును. సో, వుమెన్స్ విషయానికొస్తే గనుక మీ ఫ్యాక్టరీలో వుమెన్స్ వర్కర్స్ ఎంతమందున్నారు?
Fifteen members దాకా ఉంటారు.
ఓకే.
హ్మ్.
సో, అందరూ పెద్దవాళ్ళేనా?
సో, it డిపెండ్స్.
అంటే వాళ్ళ
ఎవరైనా ఇంటర్ చదువుకున్న వాళ్ళుంటారు. లైక్ డిగ్రీ చదువుకున్న వాళ్ళుంటారు.
ఓహ్! నైస్.
కొంతమంది ఏం చదువుకోకుండా టెన్త్, సెవెంత్ వాళ్ళు గూడా ఉంటారు.
ఓకే.
బేసికల్లీ ఏంటంటే వాళ్ళకిప్పుడు పొలంలో పనికెళ్ళినప్పుడు వాష్‌రూమ్స్ ఉండవు.
అవును.
కొంచెం కష్టంగా ఉంటది కదా!
అవును.
మేమేంటంటే ప్రాపర్‌గా ఒక సెటప్ లాగా, so, they are also very happy.
హ్మ్.
వాళ్ళు బయటకెళ్ళినప్పుడు గూడా లైక్ మేము ఇక్కడ ఫ్యాక్టరీలో వర్క్ చేస్తామని చెప్పుకోవడం.
హ్మ్. అవును.
వాళ్ళ పిల్లలకేమన్నా ఎడ్యుకేషన్ అడ్వైస్ కావాలంటే కూడా వాళ్ళొచ్చి మమ్మల్ని అడుగుతారనమాట. నవోదయ ఎగ్జామ్ రాపిచ్చాలా? అట్లాంటివి.
హ్మ్. super.
So, that gives me a lot of joy joy.
Okay. So, వాళ్ళు ఈ ప్రొడక్ట్స్ గురించి వాళ్ళు ఎలా మాట్లాడుతూ ఉంటారు? వాళ్ళ అభిప్రాయం అంటే, అంటే విలేజ్‌లో ఉండి సడెన్‌గా ఇట్లాంటివన్నీ మనం ఎక్కడో చూడం. అంటే సిటీస్‌లో చూస్తూ ఉంటాం ఎక్కువ. ఒక విలేజ్‌లోనే ఫ్యాక్టరీ పెట్టి ఇంత హెల్తీ ఫుడ్ రెడీ చేయడం అనేది వాళ్ళు కూడా అక్కడ లైవ్‌గా చూస్తూ ఉంటారు కదా!
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళ
వాళ్ళు కూడా వాడతారు. మేమిస్తాం వాళ్ళకి ప్రొడక్ట్స్.
హ్మ్.
సో, వాళ్ళకేంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా ఒక ప్రాసెసింగ్ ఏం యాడ్ చేయకుండా చేయటం అనేది వాళ్ళకి చాలా నచ్చుతది.
హ్మ్.
సెకండ్ మేము దుబాయ్, యూఎస్ అట్లా పంపించినప్పుడు వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. మేము చేసిన ప్రొడక్ట్స్ ఇలా ఎళ్తున్నాయి, వేరే చోటుకెళ్తున్నాయి అని చెప్పి చాలా.
హ్మ్. చెప్పుకోవడానికి కూడా బావుంటుంది.
యాహ్! యాహ్!
సో హ్మ్.
వీడియోస్ కూడా చేస్తాం మేము వాళ్ళవి. ఇన్‌స్టాగ్రామ్‌లో అట్లా పెడతామనమాట. సో, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నా వీడియో వచ్చింది ఇన్‌స్టాగ్రామ్‌లో అని చెప్పి.
హ్మ్. హ్మ్. నైస్.
యాహ్!
సో, ఇప్పుడు ఈ పౌడర్స్ విషయానికొస్తే ఈ బీట్రూట్, టమాటో ఇట్లాంటివి చాలా మందికి ఉండే ఒక ఆలోచన ఫస్ట్ ఈ పౌడర్స్ అనగానే ప్రిజర్వేటివ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే లాంగ్ టైమ్ ఉంటాయి కాబట్టి ప్రిజర్వేటివ్స్ లేకుండా అసలు ఏవి ఉండవు అనే దాంట్లో ఉంటారు.
హ్మ్. హుహు.
సో దీనికి మీరు ఏం చెప్తారు?
ఆబ్వియస్లీ చాలామంది యాడ్ చేస్తారు. అంటే మీరు మా బీట్రూట్ పౌడర్ చూస్తే క్లమ్స్ వస్తాయన్నమాట, ఉండలు వస్తుంది అప్పుడప్పుడు.
మ్మ్. మ్మ్. ఓకే.
ఎందుకు వస్తుంది అంటే మేము యాంటీ కేకింగ్ ఏజెంట్స్ మాల్టోడెక్స్ట్రిన్ అని చాలా వాడతారు అందరు వైడ్లీ, మేము వాడం.
మ్మ్.
సో అది న్యాచురల్గానే అట్లా ఉంటుంది బీట్రూట్ పౌడర్.
ఓకే. మ్మ్.
అన్ఫార్చునేట్లీ ఏంటంటే మనందరికీ అపియరెన్సెస్కి మనం ఎక్కువ అలవాటు పడిపోయి ఫుడ్ కూడా ఇలాగే ఉండాలని అనుకుంటాం అనమాట.
మ్మ్.
బట్ అప్పుడు ఏం చేస్తుంది, అందరు వేరే వాళ్ళు చాలా కలుపుతూ ఉంటారు.
అవును.
సో మాకు ఇప్పుడు స్పినాచ్ ఉందనుకోండి, ఫ్రీ ఫ్లోయింగ్ ఉంటుంది. అట్ the same time మీరు బీట్రూట్ తీసుకుంటే కొంచెం క్లమ్స్ వస్తాయి అన్నమాట, Because దాని నేచరే అట్లా.
మ్మ్.
సో మరి ఇట్లా అంటే పోతుంది.
అవును. మ్మ్.
కాకపోతే because ఇప్పుడు అప్పుడప్పుడు ఏమైపోతుంది అంటే చాలామంది ఆ ప్రెషర్కి యాడ్ చేసేస్తారు, అరే ఎంత బాగుందిరా బీట్రూట్ పౌడర్ అనుకోవడం కంటే హెల్త్ ఇంపార్టెంట్ కదా, ఏదో యాడ్ చేసి వాళ్ళ హెల్త్ పాడు చేయడం.
మ్మ్. అవును. బట్ ఆ ఉండలు రాగానే పాడైందన్న దాంట్లో ఉంటారు మన వాళ్ళు.
అవును అవును అవునవును.
మ్మ్.
నెక్స్ట్ ఇప్పుడు మన మన గ్రాసరీలో యూజ్ చేసే పసుపు వాడతాం, కారం వాడతాం, అన్ని పౌడర్సే కదా. అది కూడా సేమ్ ప్రాసెస్, ఎండబెట్టి పౌడర్ చేస్తారు.
అవును. అవును.
ఇంకా నేను బయట ఎండబెట్టకుండా మేము ప్రాపర్గా ఫ్యాక్టరీలో ఎండబెట్టి దానికి ప్రీ ట్రీట్మెంట్ అంటే hot water treatment, steam treatment, salt treatment, lemon treatment, ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ చేసి మీకు ఫైనల్గా ఒక ప్రోడక్ట్ ఇస్తామన్నమాట.
మ్మ్.
సో హండ్రెడ్ పర్సెంట్ సేఫ్, ఏం యాడ్ చేయము మేము త్రూ అవుట్ ప్రాసెస్లో, హార్మ్ఫుల్ సబ్స్టెన్సెస్ ఏం యాడ్ చేయము. అండ్ ఇప్పుడు మనకి ఏ మెటీరియల్లో అయినా moisture five percent six percent కన్నా తక్కువ ఉన్నప్పుడు మైక్రోబియల్ గ్రోత్ ఉండదు, అప్పుడు అది ప్రిజర్వ్ అవుతుంది.
ఓకే.
సో అందుకని నేను ఈ మెథడ్ యూస్ చేశాను అనమాట.
ఓకే.
అంటే ఏం వాడకుండా మనం ఏ ప్రోడక్ట్ చేయొచ్చు షెల్ఫ్ లైఫ్ పెంచడానికి అండ్ ఆల్సో కస్టమర్స్కి యూజ్ అవ్వడానికి అని అని చెప్పేసి డిహైడ్రేషన్ చూస్ చేసుకున్నాను అనమాట.
ఓకే. సో మన ఇండియాలో కూడా చాలా మంది సైంటిస్టులు ఉన్నారు.
మనం వాడతాం కదా ఒరుగులు అవన్నీ.
అవును. అవును.
కాశ్మీర్లో మీరు చూస్తే వాళ్ళు ఇంతకుముందు వింటర్స్లో వాళ్ళు రోడ్స్ బ్లాక్ అయ్యేవన్నమాట.
ఎస్.
సో వాళ్ళు సమ్మర్స్ అంతా డ్రై చేసుకొని వింటర్స్లో వాడుకునేవాళ్ళు అట్లా.
అవును. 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 నేను చూసాను నా చిన్నప్పటి నుంచి కూడా. అంటే మనకి కూరగాయలు ఎక్కువగా ఉన్నప్పుడు వాటి కట్ చేసుకొని డ్రై చేసుకొని, సమ్మర్లో మనకి చాలా వరకు కూరగాయలు దొరకకపోవడం, ఎక్కువ రేట్.
మామిడి ఒరుగులు చేసుకుంటాము, డిహైడ్రేటెడ్ టమాటో పిజ్జాస్ మీద వేసుకుంటాము.
హ్మ్.
ఇదంతా ఎప్పటి నుంచో ఉంది, మేము జస్ట్ ఎక్స్పాండ్ చేసాం కొన్ని డిఫరెంట్ వెజిటేబుల్స్కి అంతే.
అవును. అవును. హ్మ్. అవును. బట్ స్టిల్ ఒక డౌట్ ఉంటుంది ఏంటంటే, ఓకే ప్రిజర్వేటివ్స్ ఏం యాడ్ చేయకుండా ఎట్లా ఉంటున్నాయి ఇన్ని రోజులు అన్న దాంట్లో ఉండిపోతారు జనాలు బేసిక్గా చెప్పాలంటే.
అందులో మాయిశ్చర్ లేదు కదా. ఇప్పుడు మనం మైక్రోబియల్ ఇప్పుడు కూడా మీరు ఏదైనా చూడండి, మీరు మా వాటర్ వేసి దేంట్లో అయినా పెట్టారనుకోండి ఫుడ్ ఐటెంలో తొందరగా పాడదు.
అవునవును.
అదే బాదం పప్పు పాడవట్లేదు కదా, జీడిపప్పు పాడవట్లేదు కదా, ఎందుకంటే మాయిశ్చర్ లేదు అందులో.
అవును. అవును.
సో మేము కూడా అలాగే సేమ్ ప్రాసెస్లో మాయిశ్చర్ తీసేస్తాం అనమాట.
ఓకే. ఓకే.
ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్కి తీసుకొచ్చేస్తాం.
ఓకే.
ప్రాపర్గా టెస్ట్ చేసి మాయిశ్చర్ మీటర్ ఉంటుంది మా దగ్గర. సో మేము మెషిన్ నుంచి బయటకు తీసే ముందు మాయిశ్చర్ అటైన్ అయ్యాకనే మేము బయటకు తీసి పౌడర్ చేస్తాం అనమాట.
హ్మ్. ఓకే. సో ఇప్పుడు మీరు ఈ ఫీల్డ్లోకి వచ్చాక మనం ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నట్టు ప్రిజర్వేటివ్స్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఇట్లాంటివి చూసారంటే వేరే వాళ్ళు చేయడము.
అమ్మో! నేను ఫ్యాక్టరీ పెట్టాకైతే అసలు ఎంత భయం భయంగా తింటాను ఏదైనా కొనాలన్నా, లైక్ మేము చేయని ప్రోడక్ట్స్ అట్లా బయట కొనాలన్నా, ఏమన్నా చేయాలన్నా, because back end చూసాను కదా ఏం జరుగుతుంది, ఏమేమి యాడ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మేము ఫార్ములాస్ డెవలప్ చేసేటప్పుడు చాలా కెమికల్స్ సజెస్ట్ చేస్తుండే, ఇది వాడు అది వాడు ఈజీగా ఉంటుంది అని చెప్పి.
హ్మ్.
లేదంటే వేరే ప్రోడక్ట్స్ కూడా ఇప్పుడు మనం లేబుల్స్ చదివినా ఇప్పుడు బెటర్గా అర్థమవుతుంది కదా ఇంతకు ముందు కన్నా.
హ్మ్. అవును.
సో సి దీనికి రెండు సైడ్స్ ఉంటుంది. అంటే కస్టమర్స్గా మనకు కూడా అవేర్నెస్ సరిగ్గా లేదు, అండ్ మనం కూడా ఏది చెప్తే అది నమ్మేస్తాం బ్రాండ్స్.
అవును. నమ్ముతా.
ఇప్పుడు మొన్నటిదాకా హార్లిక్స్ బూస్ట్ ఉండింది, హెల్త్ డ్రింక్ హెల్త్ డ్రింక్స్ అంటే అందులో అంత fifty percent forty percent sugar ఉంటే మనం అది కలిపి రోజు పిల్లలకి ఇచ్చాం.
ఆ! అవును.
పిల్లలకి ఏమవుతుంది, అందులో అంత షుగర్ ఉండేసరికి వాళ్ళు అడిక్ట్ అయిపోతారు.
అవును.
మనం ఏమనుకుంటున్నాం, వాళ్ళకి హెల్త్ ఒకటి చేస్తున్నా అని చెప్పి మనం అనుకుంటున్నాం, బట్ పిల్లల హెల్త్ వాళ్ళ ఫ్యూచర్లో డయాబెటిక్ అవ్వచ్చు, ఒబేస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు కదా.
అవును. అవును.
సో I think brands చెప్పేది ఏది పడితే అది నమ్మకండి, కొంచెం చదవండి, కొంచెం తెలుసుకుంటే బెటర్గా ఉంటుంది అనమాట.
హ్మ్. అవును. సో, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆహ్, ఇంకా అంటే ఇప్పుడు బూస్ట్, హార్లిక్స్ గురించి చెప్పారు కాబట్టి అట్లాంటి ప్రొడక్ట్స్ ఏమైనా లాంచ్ చేసే థాట్స్ ఉన్నాయా మీకు?
ఫ్యూచర్లో అండి బ్లెండ్స్ చేస్తున్నాము, ప్యాన్ కేక్, చీలా మిక్స్ అట్లాంటివి.
ఓకే.
మేము బూస్ట్ హార్లిక్స్ ఎందుకు చేయలేదంటే అందులో మీరు షుగర్ యాడ్ చేయాలి టేస్ట్ కోసం, షుగర్ కానీ జాగరీ కానీ, అందుకని చేయలేదు.
అవును. ఖచ్చితంగా. హ్మ్.
బట్ వేరే టైప్ ఆఫ్ ప్రోడక్ట్స్ మేము చేస్తాం, లైక్ ఈజీ బ్రేక్ఫాస్ట్ మిక్సెస్, సర్వపిండి మిక్స్ కూడా చేసాం మేము యాక్చువల్లీ.
హ్మ్. ఓహ్!
So అట్లాంటివి గోంగూర రైస్ మిక్సెస్ అట్లాంటివి ఫ్యూచర్లో చేస్తాం.
super. హ్మ్. ఓకే. సో, మీరు ఆహ్, అంటే మంచిగా చదువుకున్నారు. ఆహ్, సో, ఎవరైనా కూడా చదువుకున్నాక జాబ్, స్టడీస్ అని చె స్టడీస్ అయిపోయాయంటే ఇంకా జాబ్ ఒక కంఫర్ట్ లైఫ్ కావాలి అని చెప్పి కోరుకుంటారు. సో, అట్లా మీకు కూడా చాలా ఆఫర్‌లొచ్చుంటాయి. అంతేనా? సో, మీకు అట్లాంటి ఆఫర్స్ వచ్చాయా?
యా యా అంటే నేను వర్క్ చేశానండి, ఒక సిక్స్ ఇయర్స్ అట్లా వర్క్ చేశాను.
ఓకే. సూపర్.
సో నేను ఒక బ్యాంక్లో సీఈఓ ఆఫీస్కి చేశాను, దాని తర్వాత ఒక స్టార్టప్లో ఆపరేషన్స్ హెడ్గా చేశాను.
హ్మ్. హ్మ్.
బట్ ఏంటంటే ఇందాక చెప్పా కదా నైన్టీన్ ఇయర్స్ అమ్మాయిది, సో అది ఎప్పుడు లాగుతూ ఉండేదన్నమాట. So I thought let me go back do something, ఎలాగో ఒక ఐడియా ఉంది ఇలా అగ్రి ప్రొడ్యూస్తో ఉంది కదా, వెళ్ళి ఒకసారి చేద్దాము, ఏమవుతుంది, ఏమన్నా ఉంటే బాగా నేర్చుకొని వచ్చేస్తాము, లేదంటే సక్సీడ్ అవుతాం.
హ్మ్. హ్మ్. అవును.
So I wanted to give it a try.
అవును.
So అందుకని చెప్పి నేను కరోనా టైంలో కట్టాను ఫ్యాక్టరీ.
ఓకే. ఓహ్!
ప్రాపర్ అంత లాక్డౌన్ ఉన్నప్పుడు ఆ వన్ ఇయర్ మొత్తం <laughs> యూస్ చేసుకొని ఫ్యాక్టరీ కట్టాం.
నైస్. సూపర్. సో, ఇంకా ఫ్యూచర్‌లో ఏం చేయాలి అని చె ఉంది? మీ గోల్ ఏంటి?
సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ లాంచ్ చేయాలి. సో ఏంటంటే మనం ఇండియన్ ఇంగ్రీడియంట్స్ అను అనుకున్నాం అనుకోండి, ఇండియన్ ప్రోడక్ట్స్ లైక్ గోంగూర కానీ ఇట్లా మనకి స్పెసిఫిక్ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, తెలుగు ప్రోడక్ట్స్ అయినా ఇండియన్ ప్రోడక్ట్స్ అయినా.
అవును.
ఇప్పుడు మీరు చూస్తే ఫారెన్ మార్కెట్స్లో కూడా మొన్న ఎవరెస్ట్ వాళ్ళది రీకాల్ అయింది, మీరు చూస్తుంటే సింగపూర్లో అట్లా వాళ్ళ దాంట్లో ప్రాసెస్లో కెమికల్స్ అట్లా వాడుతున్నారు అని చెప్పి.
హ్మ్. అవును. అవును.
సో నాకేంటంటే ఇండియన్ బ్రాండ్ గ్లోబల్ స్టాండర్డ్స్లో ఇండియన్ ఫుడ్ ఇవ్వాలని చెప్పేసి. సో మీరు not just in India, across the world మీరు ఏదైనా గోంగూర గురించి ఏదైనా ఇంగ్రీడియంట్ గురించి ఆర్ కారమైన పసుపు అయినా ఏదైనా అనుకున్నప్పుడు I want this brand to be your go to brand.
నైస్. Okay. So me koh foods products ఏవైతే ఉన్నాయో అందరికీ అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉంటాయండి?
అంటే కొంచెం ఎక్కువ ఉంటాయండి, ఎందుకంటే మేము ఏం యాడ్ చేయం కదా అండ్ ఆర్గానిక్ కూడా కదా.
ఆర్గానిక్.
బట్ ఇప్పుడు మీరు ఒక two hundred rupees beetroot powder కొనుక్కుంటే అది వన్ మంత్ వస్తుంది.
ఓకే.
సో మనం చాలా వాటి మీద స్పెండ్ చేస్తాం, ఫుడ్ దగ్గరకు వచ్చేసరికి ఆలోచిస్తాం కదా.
అవును.
అదే బీట్రూట్ కానీ స్పినచ్ కానీ తీసుకుంటే ఐరన్ లెవెల్స్కి, న్యూట్రిషన్ లెవెల్స్కి కూడా హెల్ప్ అవుతుంది.
అవును. ఓకే. సో ఎవరైనా కూడా ఫార్మర్స్ వచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలన్నా, అంటే మీకు వెజిటేబుల్స్ సేల్ చేయడానికి అలా కాంటాక్ట్ అవ్వాలంటే కనుక ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
ఫస్ట్ వచ్చేసి వాళ్ళు పెస్టిసైడ్స్ ఇట్లాంటివి ఏం వేయకుండా పండించుంటే మేము తీసుకుంటాము.
ఓకే.
సో వాళ్ళు మా వెబ్సైట్లో మా నెంబర్ ఉంటుంది, దానికి రీచ్ అవుట్ అవ్వచ్చు.
ఓకే.
యా,
సో మీ koh foods కొనాలన్నా కూడా ఎక్కడెక్కడ అవైలబుల్గా ఉంటాయి?
మా వెబ్సైట్ ఉందండి, koh foods డాట్ ఇన్ అని చెప్పేసి. మేము పాన్ ఇండియా డెలివర్ చేస్తాము, ఇంటర్నేషనల్ కూడా డెలివర్ చేస్తాము.
ఓకే. ఓకే.
అమెజాన్లో కూడా ఉన్నాయి మా ప్రోడక్ట్స్.
ఓకే. స్టోర్స్లో ఏమైనా అవైలబుల్గా ఉన్నాయా?
యాజ్ ఆఫ్ now లేవండి, it's D to C brand.
Okay.
మేము ఇప్పుడిప్పుడే స్టోర్స్ లాంచ్ చేస్తున్నాం.
Okay. Like home delivery, bulk orders అలా ఏమన్నా తీసుకుంటారా?
అవన్నీ ఉన్నాయి. మేము మీరు మాకు వెబ్సైట్లో ఆర్డర్ చేస్తే మేము హోమ్ డెలివరీ చేసేస్తాం.
Okay. Nice. So ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా ఫండ్స్ కోసం చూస్తూ ఉంటారు.
అవును.
సో మీరు ఫండ్స్ ఎలా రేస్ చేశారు?
సో మనకి చాలా లోన్ ఆప్షన్స్ ఉన్నాయండి. Because నాది క్యాపిటల్ ఇంటెన్సివ్ బిజినెస్ కదా, ఫ్యాక్టరీ కాబట్టి.
అవును.
సో అసెట్స్ కూడా ఉంటాయి కాబట్టి బ్యాంక్స్ లోన్స్ ఇస్తాయి అన్నమాట. సో నేను స్టాండప్ ఇండియా లోన్ ఒకటి అప్లై చేశాను. దాని తర్వాత నాకు స్టార్టప్ ఇండియా కూడా ఒక గ్రాంట్ ఇచ్చింది అనమాట. సో ఈ రెండు నాకు హెల్ప్ అయినాయి. తర్వాత మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా ఇన్వెస్ట్ చేశారు కంపెనీలో.
Okay.
So at different different స్టెప్స్లో first step stand up India తీసుకున్నాను. ఫ్యాక్టరీ కట్టిన తర్వాత I got some investors అలా అనమాట.
Okay.
Yeah,
Nice. So women entrepreneurs విషయానికి వస్తే కనుక మీ ఉద్దేశం ఏంటి?
I think it's a time, ఎందుకంటే ఇప్పుడు చాలా ఎంకరేజ్మెంట్ ఉంది, చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్ ఉన్నాయి అదంతా.
అవును.
సో ఒక్కటి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఉమెన్ ఆంటర్ప్రినర్స్లో మనం హెల్ప్ అడగడానికి కొంచెం ఫీల్ అవుతాం కదా, లైక్ ఇది నాకు కావాలి అని చెప్పడానికి. సో ఇప్పుడు చాలా హెల్ప్ ఉంది, మీరు ఏదైనా చేయాలంటే మీకు మీడియమ్స్ ఉన్నాయి, సోషల్ మీడియా ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, అన్నీ ఉన్నాయి.
అవును.
And don't have to worry about anything. మనకు వచ్చిన లాంగ్వేజ్లో మనకు తెలిసిన నాలెడ్జ్తో మీరు ఒక ప్రోడక్ట్ అమ్మాలంటే మీరు ఒక ప్రొఫైల్ బిల్డ్ చేసుకోవచ్చు, ఇవన్నీ చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. So I would say just try చేసి చూడండి ఒకటి, అట్లీస్ట్ చిన్న స్కేల్లో అయినా ట్రై చేసి చూడండి. అండ్ హెల్ప్ అడగండి, అంటే మీకు హెల్ప్ కావాలి, ఎక్కడైనా హెల్ప్ కావాలంటే హెల్ప్ అడగండి. చాలా చాలా ఆర్గనైజేషన్స్ కూడా ఇప్పుడు హెల్ప్ చేస్తున్నాయి కాబట్టి టేక్ హెల్ప్. ఎస్హెచ్జి లోన్స్ వస్తాయి అవన్నీ.
హ్మ్.
కాకపోతే ఎవ చాలామంది వెనకాలకి లాగుతూ ఉంటారు, వాళ్ళకి హస్బెండ్స్ అయినా లేకపోతే ఫ్యామిలీ అయినా అట్లా.
అవును. అవును.
సో కొంచెం మీ సపోర్ట్ సిస్టమ్ ఒకటి మీరు పెట్టుకోండి. లైక్ ఎవరైనా అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీ పిల్లలు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు.
అవును.
సో ఒక సపోర్ట్ సిస్టమ్ మీరు పెట్టుకుంటే మీరు ముందుకు వెళ్ళేటప్పుడు మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఇమోషనల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్ కదా.
అవును.
ఇప్పుడు ఆంటర్ప్రినర్ మనం పనిచేసేటప్పుడు మన మెంటల్ హెల్త్ బాగాలేదంటే చాలా కష్టంగా ఉంటుంది.
అవును.
సో మనకి కిందకి లాగే వాళ్ళు ఉన్నా కూడా try to find some support system, or మీకు ఆల్రెడీ ఉన్న వాళ్ళతో డిస్కస్ చేయడం, లేకపోతే మీకు మీ దగ్గరలో ఎవరు లేరనుకోండి, ఏదో ఒక నెట్వర్క్స్ ఉంటాయి, ఏదో ఒక ఇంక్యుబేటర్ ఉంటుంది, ఏదో ఒక కాలేజ్ ఉంటుంది. వెళ్ళి సపోర్ట్ అడగండి, పర్వాలేదు. హెల్ప్ అడగడంలో ఏం తప్పు లేదు.
So thank you so much Keerthi గారు, మీ జర్నీ గురించి షేర్ చేసుకున్నారు.
Thank you.
అలాగే ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అంటే లాభం గురించి ఆలోచించకుండా ఒక మంచి ఉద్దేశంతో ముందడుగు వేయడం అనేది చాలా ముఖ్యమని చెప్పుకోవాలి. సో అదే మీరు చేస్తున్నారు. Thank you so much.
Thank you so much Ravali.
చూసారు కదా, ఇది వాటి నింగి నేల నాదే కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.